ఈరోజు ఆదోని ఎమ్మెల్యేగా నన్ను ఎన్నుకోవడం ఆదోని ప్రజలు పెట్టినటువంటి భిక్ష. అయ్యా, ప్రతి రాజకీయ నాయకుడు ఎన్నో ఆలోచనలతో, ఎన్నో ఆశయాలతో ఏదో చేయాలని వచ్చి ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అడుగుతారు. కానీ ఆదోని ప్రజల గొప్పతనం, నా ఆలోచనలు నచ్చి, నా వ్యక్తిత్వం నచ్చి, నేను వాళ్ళకు ఉపయోగపడతాను అనుకుని ఈరోజు ప్రజలు నాకు ఓటేశారు. రాబోయే 5 సంవత్సరాల పాటు ఆదోని ఎమ్మెల్యేగా ఆదోని ప్రజలకు ఒక సేవకుడిగా ఉంటానని సభాముఖంగా తెలియజేస్తా. నాకు వ్యక్తిగతంగా ఒక కుటుంబం ఉంది. కానీ ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి 2,50,000 మంది ప్రజలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని రకాలుగా వీళ్లే నా కుటుంబం అనుకుని రాబోయే 5 సంవత్సరాలు గడుపుతానని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఈ ఘన విజయం ఆదోనిలో వచ్చినటువంటి ఘన విజయం, ఈ జిల్లాల కర్నూలు జిల్లాలోనే పెద్ద విజయం, రాష్ట్రంలో చాలా నియోజకవర్గాలతో పోల్చుకుంటే మనది చాలా పెద్ద విజయం, ఎవరు ఊహించని విజయం. 18,500కు సుమారుగా ఓట్ల ఆధిక్యతతో నన్ను గెలిపించినటువంటి ఆదోని ప్రజలందరికీ కూడా పాదాభివందనం చేస్తా ఉన్నా. మార్పు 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 అని ప్రజలు ఏదైతే ఓటేశారో ఆదోని ప్రజలకు అంకితం ఇస్తా ఉన్నాను. దానితో పాటుగా ప్రజలకు విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాను. ఎన్నికలు అయ్యేదాకా కూడా రాజకీయాలు, నిన్నటితో ఎన్నికలు ముగిసినాయి, రేపటితో కోడ్ కూడా ముగుస్తుంది. ముగిసిన తర్వాత ఇక అందరూ పనిలో పడాలి. రాజకీయాలకు అతీతంగా ఏ కారణం చేతైతే మనం ఓటేసామో, ఊరిని బాగు చేసుకుందామని ఓటేసాం, ఊరు బాగుండాలని ఓటేసాం, ప్రజలు సుఖశాంతులతో ఉండాలని ఓటేశాం, ఎటువంటి దౌర్జన్యాలు బెదిరింపులు ఉండకూడదని ఓటేశాం, ఊర్లో కబ్జాలు వద్దని ఓటేశాం, అన్ని కులాలు అన్ని మతాలు కూడా సుఖశాంతులతో ఉండాలని ఓటేశాం. కాబట్టి ఏ ఓటేసైతే నన్ను గెలిపించినారో ఆ ఓటు ఆశయాన్ని నిలబెట్టుకోవాలని.